హైదరాబాద్లోని జంట జలాశయాల పరిరక్షణకు తెచ్చిన ట్రిపుల్ వన్ జీవోకి అడుగడుగునా తూట్లు పడుతున్నాయి. ఒకవైపు ఆక్రమణలు, మరోవైపు కాలుష్యం వీటి ఉనికినే ప్రశ్నార్థకం చేస్తున్నాయి. ఇంతకు ట్రిపుల్ వన్ జీవో ఏం చెప్తోంది? గ్రౌండ్ లెవెల్లో వాస్తవ పరిస్థితి ఎలా ఉంది? T V nine exclusive ground report ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతం నేను ఉస్మాన్ సాగర్ జలాశయం దగ్గరున్నాను. హైదరాబాద్లోని హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రజలకు తాగునీరు అందించడానికి ఉద్దేశంతో పంతొమ్మిది వందల పన్నెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో అప్పటి నవాబులు బ్రిటిష్ కాలంలో ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఈ జలాశయానికి చుట్టూ ఇప్పుడు ఎఫ్టిఎల్ లెవెల్ నుంచి బఫర్ జోన్ వరకు ముప్పై మీటర్ల బఫర్ జోన్ పరిధి ఉంటుంది. కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో చూసుకుంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కబ్జాకు గురైంది. ఈ కబ్జా తర్వాత ఈ ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి మురుగునీరంతా కూడా ఈ జలాశయంలో కలిసి మొత్తం కూడా చాలా విషపూరితంగా మారిపోతుంది. దీంతో ఇప్పుడు తాగడానికి కూడా ఈ నీళ్లు, మంచినీళ్ళు ఉపయోగకరంగా లేదు. అసలు ఇంతకీ ఈ జలాశయంలోకి ఏ ఏ ప్రాంతాల నుంచి మురుగునీరు వచ్చి కలుస్తుందో ఒకసారి ఫీల్డ్ లెవెల్లో మీకు పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తాను.
పంతొమ్మిది వందల ఎనిమిది మూసీ వరదల తర్వాత నిజాం రాజు నాటి ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఆధ్వర్యంలో మూసీ నదిపై సమగ్ర నీటిపారుదల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల్ని నిర్మించి వరద నీరు నిల్వ చేస్తూనే హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించే ఏర్పాటు చేశారు. ఒకప్పుడు హైదరాబాద్లోని ప్రధాన ప్రాంతాలకు ఈ చెరువుల నుంచే నీళ్లు వెళ్లేది. ప్రస్తుతం ఈ జంట జలాశయాల్ని ఓవైపు ఆక్రమణలు, మరోవైపు కాలుష్యం కాటేస్తున్నాయి.
మనం ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండు కూడా జంట జలాశయాలు. హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలకు తాగునీటికి అవసరాల కోసం ఈ జలాశయాలను ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి మురుగు నీరంతా కూడా పొల్యూషన్ అయిన పొల్యూషన్ వాటర్ అంతా కూడా ఇండస్ట్రియల్స్ నుంచి కావచ్చు, రెస్టారెంట్ల నుంచి కావచ్చు, హోటల్స్ నుంచి, ఇళ్ల నుంచి వచ్చిన వాటర్ పెద్ద ఎత్తున ఈ విధంగా వచ్చి చేరుతుంది. దాదాపు ఇటు చూడొచ్చు ఎంత పొల్యూషన్గా ఉందో మనం చూడొచ్చు. మొత్తం కూడా దాదాపు ఒకటిన్నర అడుగుల ఒకటిన్నర అడుగుల లోతులో మొత్తం కూడా డ్రైనేజీ పూడిక మొత్తం కూడా ఎక్కడికక్కడ పేరుకపోయింది. ఇక్కడ మీకు ఈ ఉస్మాన్ సాగర్లో కలిసే నీరు ఏ విధంగా ఉంటుందో కూడా మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది పరిస్థితి. ఉస్మాన్ సాగర్లో స్పష్టంగా డ్రైనేజీ నీళ్లు కళ్ళ కట్టినట్టుగా మనకు మొత్తం కూడా ఇదే డ్రైనేజీ నీరు ఇక్కడ కలుస్తుంది. ఆ తర్వాత ఈ పక్కన ఉన్నటువంటి ఉస్మాన్ సాగర్ జలాశయంలో అక్కడ నీళ్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అక్కడ డ్రైనేజీ వాటర్ మొత్తం కూడా ఈ ఉస్మాన్ సాగర్లోకి వచ్చి చేరుతుంది. ఇక్కడ మాత్రం ఈ వాటర్ మాత్రం ఉస్మాన్ సాగర్లో క్లారిటీగా ఉంది. అంటే మిక్సింగ్ అయినప్పటికీ ఇది ఉస్మాన్ సాగర్ పరిస్థితి. చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా ఇందులోకే డ్రైనేజీ వాటర్ను రిలీజ్ చేస్తున్నాయి. దీంతో ఒకప్పుడు ఐదు పాయింట్ నాలుగు టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి ఉస్మాన్ సాగర్ ప్రస్తుతం మూడు పాయింట్ తొమ్మిది టీఎంసీలకు నీటి మట్టం తగ్గింది. దీంతో ఈ డ్రైనేజీ పుడిక కావచ్చు, ఇక్కడ చుట్టుపక్కల అర్బనైజేషన్ పట్టణీకరణ మొత్తం కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో అవుతున్నటువంటి డెబ్రిస్ మొత్తం కూడా ఈ ఉస్మాన్ సాగర్లే కొట్టుకొని వస్తుండడం, నీటి మట్టం లెవెల్ కూడా టీఎంసీ లెవెల్లో కూడా ఐదు పాయింట్ నాలుగు ఉంటే ఇప్పుడు మూడు పాయింట్ తొమ్మిది టీఎంసీలకు పడిపోవడం, ఇదన్నిటికీ ప్రధాన కారణం ఓ త్రిబుల్ వన్ జీవోను తూట్లు పడుస్తూ మొత్తం కూడా వ్యవహరిస్తున్నారు కబ్జాదారులు. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల వారు మురుగునంతా కూడా ఉస్మాన్ సాగర్ తాగునీటి జలాశయంలోకి విడుదల చేస్తూ కాలుష్య సాగర పెద్ద ఎత్తున కాలుష్య సాగరంగా మార్చేశారు.
జంట జలాశయాల్ని కాపాడడంతో పాటు వీటి పరివాహక ప్రాంతాల్ని పరిరక్షించేందుకు నలభై ఏళ్ల క్రితం ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలోని ఎనభై నాలుగు గ్రామాల్ని జీవ పరిరక్షణ ప్రాంతం అంటే బయో కన్జర్వేషన్ జోన్ పరిధిలోకి తీసుకొచ్చారు. దీని ప్రకారం ఈ జలాశయాల చుట్టూ పది కిలోమీటర్ల పరిధిలో కాలుష్యకారక పరిశ్రమలు, భారీ హోటళ్లు, నివాస కాలనీలు, ఇతర కాలుష్యకారక నిర్మాణాలపై నిషేధం విధిస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జీవో నూట తొంభై రెండు తీసుకొచ్చారు. దీనికే కొన్ని సవరణల్ని చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఎనిమిదిన ఇప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం జీవో నూట పదకొండు తెచ్చింది. అధికారుల నిర్లక్ష్యంతో ఈ జీవోకి అడుగడుగునా తూట్లు పడుతున్నాయి.
ప్రస్తుతం ఉస్మాన్ సాగర్ దగ్గర పరిస్థితి ఎలా ఉందో మీకు వివరించాను. అయితే ఎక్కడైతే ఉస్మాన్ సాగర్ జలాలలోకి మురుగునీరు కలుస్తుందో ఆ పాయింట్, మెయిన్ పాయింట్ ఎక్కడుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఉస్మాన్ ఇక్కడ ఖానాపూర్ దగ్గర ఉన్నటువంటి ఒక ఫైబర్ కేబుల్ నెట్వర్క్ సంబంధించిన గుర్తు ఈ పాయింట్. ఇక్కడ నుంచి మెయిన్ జంక్షన్ మొత్తం కూడా ఎక్కడెక్కడ వాటర్ ఈ మురుగునీరు వచ్చి ఈ మన జలాశయం ఉస్మాన్ సాగర్ జలాశయంలో కలుస్తుందో ఆ నీరు మురుగునీరు ఎక్కడి నుండి వస్తుంది, మెయిన్ పాయింట్ సంబంధించిన జంక్షన్ పాయింట్ మొత్తం కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చుట్టుపక్కల అర్బనైజేషన్ కావడం, బడా బడా బిల్డింగ్లు రావడం, మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా చూసుకోవచ్చు. ఇక్కడంతా కూడా కమర్షియల్ యాక్టివిటీకి సంబంధించినవి మొత్తం పెరిగిపోవడం, చివరికి ఆ ప్రాంతాల్లో చుట్టుపక్కల వచ్చినటువంటి మురుగు నీరంతా కూడా ఈ మార్గం గుండా వెళ్ళి చివరికి ఇలా వెళ్ళి మనం చూసిన పాయింట్ ఏదైతే మీకు చూపించానో ఆ పాయింట్ మొత్తం కూడా ఉస్మాన్ జలా జలాశయంలోకి కలిసిపోతుంది, మొత్తం కాలుష్యంగా మారుతుంది. చుట్టుపక్కల ఎంక్రోచ్మెంట్స్ పెరిగిపోతుండడం, చివరికి ఆ నీరు మురుగునీరు కూడా ఉస్మాన్ సాగర్లోకి వచ్చి కలుస్తుండడం అంత దౌర్భాగ్య పరిస్థితి. అయితే ఇదే అంశానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాజీ సర్పంచ్ ఉన్నారు నరసింహ.
నరసింహ గారు, ఎలాంటి పరిస్థితి ఉంది ఈడ? ఒకప్పుడు ఎలా ఉండేది పరిస్థితి, ఇప్పుడు చూస్తే ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? అంత దౌర్భాగ్య పరిస్థితి. తాగే నీటిలో ఉస్మాన్ సాగర్ జలాల్లోకి చుట్టుపక్కల వస్తున్నటువంటి మురుగునీరంతా కూడా కలిసిపోవడం అన్నది మీరు ఒక లీడర్గా ఎలా చూస్తారు?
ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడే డే బర్త్ మాది. మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తే ఈ గండిపేట వాటర్ కానీ హిమాయత్సాగర్ వాటర్ కానీ ఎంత పొల్యూషన్, ఎంత క్లీన్గా ఉండే, పొల్యూషన్ లేకుండా చాలా క్లీన్గా ఉండే. మేము మేము బిందెల్లో తీసుకుపోయేప్పుడు బోర్లు లేనప్పుడు బిందెల్లో గండిపేట వాటర్ తీసుకుపోయి మేము డ్రింక్ చేసేవాళ్ళము. తాగడానికి కూడా మాకు గండిపేట వాటరే ఉండే ఉండే. జస్ట్ ఒక ఇరవై ఇరవై రెండు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ అంతా ఫామ్ హౌజులు కానీ లేకపోతే లేకపోతే కమర్షియల్గా బిల్డింగ్లు కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరు పట్టించుకునే నాదులే లేరు. ఎన్నిసార్లు కూడా మేము బఫర్ మన ఇలా ఇరిగేషన్ వాళ్ళకు కంప్లైంట్ చేసినాము, మండల్లో కంప్లైంట్ చేసినాము. ఏదైనా పైప్ లైన్లు వచ్చి ఈ నాలం పిరంగొని నాలుగు మొత్తం కబ్జా చేస్తుంటే కూడా మేము కంప్లైంట్ చేసినాం, ఎవరు పట్టించుకోలేరు. వాళ్ళు రావడం మేము కంప్లైంట్ చేసినప్పుడల్లా ఒక్కోసారి రెండుసార్లు ఇట్లా మా ఊర్లో చూడడం వెళ్ళిపోవడము.
Okay, thank you very much. ఇది ఇక్కడ తాజా సిచ్యువేషన్. మొత్తం మీద కళ్ళకు ముందు స్పష్టంగా సాక్షాత్కరిస్తుంది ఇక్కడ మురుగునీరు అంతా కూడా. త్రిబుల్ వన్ జీవో స్పష్టంగా చెప్తుంది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎంక్రోచ్మెంట్ చేయకూడదు. ఇక్కడ మురుగునీరు కావచ్చు, పొల్యూషన్ వాటర్ కావచ్చు, ఎక్కడి నుంచి కూడా జలాశయంలోకి ఎటువంటి పరిస్థితుల్లో కలవకుండా రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. ఆ అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. ఇటు మాత్రం ఇక్కడ మాత్రం వ్యాపార కలాపాలు నిర్వహిస్తూ మొత్తం ఎక్కడికక్కడ ఎంక్రోచ్మెంట్ చేస్తూ అక్కడ వస్తున్నటువంటి మురుగునీరంతా కూడా ఉస్మాన్ సాగర్ జలాశయంలోకి విడుదల చేస్తుండడంతో మొత్తం తాగడానికి పనికి రాకుండా తయారైన జలాశయం దుస్థితి ఈరోజు మనకు కనిపిస్తుంది.
హైదరాబాద్ మహానగర అభివృద్ధితో ఈ జంట జలాశయాలకి ఇప్పుడు ముప్పు ముంచుకొచ్చింది. జలాశయాన్ని ఆనుకుని ఉన్న కాలనీల నుంచి వస్తున్న మురుగునీరు లేక్ను కాలుష్య కాసారంగా మారుస్తోంది. కొన్ని స్వచ్ఛంద సంస్థలు గండిపేట జలాశయాన్ని కాలుష్యం బారి నుంచి పరిరక్షించేందుకు కృషి చేస్తున్నాయి.
మొత్తం కూడా ఈ ఉస్మాన్ సాగర్ తాగడానికి కోసమే యూటిలైజ్ చేసింది. అయితే తాగడానికి కోసం కేటాయించి నిర్మించినటువంటి ఉస్మాన్ సాగర్ను ఖచ్చితంగా పరిష్కరించ దీన్ని పరిరక్షించాలన్న ఒకే ఒక లక్ష్యంతో ఇక్కడ గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిత్యం కూడా క్లీనింగ్ చేస్తూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, పెద్ద పెద్ద సంస్థల ప్రతినిధులు మనతో ఉన్నారు. వీళ్ళే స్వయంగా కార్మికుల పని చేస్తున్నారు. మీరు చెప్పండి, ఈరోజు వాణి గారు ఎలాంటి మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
చెత్త మీరు ఎట్లా పడేస్తున్నారు, ఆ దానివల్ల మనకేమవుతుందనేది మీరు కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. ఆహ్, మేమెళ్లి చెప్తుంటాం. బట్ జనరల్‌గా మూవీ అయితే చూస్తారు గానీ మేము చెప్పింది వినాలంటే కష్టము జనాలకి. సో, మన మన చెత్త వల్ల మనకే డ్యామేజ్ అవుతది. ఎందుకంటే మన వాటర్‌లో కలుస్తదది. దానివల్ల మనం అది తాగడం వల్ల మనకే కలరా అన్నీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ జ్వరాలొస్తుంటాయి. ఇన్ని హాస్పిటల్స్ ఈరోజు ఉండడానికి కారణం ఆహ్, మనం ఈ చెత్త వల్ల గూడా, చెత్త ఒక రీజన్. అండ్ వాటర్ కలుషితం అవ్వడం ఒక రీజన్. మన గాలి పొల్యూట్ అవ్వడం ఇంకొక రీజన్. ఆహ్, సో, ఇవన్నీ డిఫరెంట్ రీజన్స్. మనం రోజుకొకటి మనం గుర్తించి వాటిని తగ్గించుకోవాలి.
మేము గత తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. Gandipet welfare society every weekends ఇక్కడ క్లీనప్స్ చేస్తూ ఉంటాము. అంతా మొత్తం ఆ, ఈ లేక్ షోర్ అంతా చేస్తూ ఉంటాము. మాక్సిమం మేము చూసేదైతే ప్లాస్టిక్ వేస్ట్ చూస్తుంటాము. అండ్ అక్కడక్కడ మెడికల్ వేస్ట్ అండ్ సువేజ్ ఇది వాటర్ కూడా లోపలికి వస్తూ ఉంటుంది.
సో అవన్నీ చూసినప్పుడు మాత్రం బాధేస్తూ ఉంటుంది. ఎవ్రీ వీక్ మేము క్లీన్ చేసిన దగ్గర కూడా మళ్ళీ చెత్త పడేసి వెళ్తూ ఉంటారు. ఇంకొకటి ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ కూడా అండి. ప్రతి ఒక్క విలేజర్కి కానీ ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు కానీ అందరూ మన వాటర్ మనం కాపాడుకోవాలి అని ఇండివిజువల్ లెవెల్గా వస్తేనే ఇది బాగుపడుతుంది.
గవర్నమెంట్ ఏదైనా స్ట్రిక్ట్ రూల్ తీసుకొస్తే ఆ, అంటే సూవేజ్ వాటర్ కానీ ఏది కూడా రాకుండా ఉంటుంది. అంటే ఎంక్రోచ్మెంట్స్ కూడా ఇలానే ఆ, ఆ, సాగిస్తుంటే కనుక మాకు అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి ఇక్కడ కూడా అంటే మంచి నీళ్ళు వస్తుంటాయి. ఇటు సైడ్ కూడా అంతా వచ్చి మేము అంతా క్లీన్ చేస్తుంటాం. ఖానాపూర్ సైడ్, ఉస్మాన్ సాగర్ సైడ్ అంతా ఆ, ఇప్పటికీ నైన్ ఇయర్స్ నుంచి మేము ఇదే వర్క్ చేస్తున్నాము. చాలా చాలా వేస్ట్ ఇక్కడ నుంచి తీసాం, కలెక్ట్ చేసాం.
ఓకే, ఇది ఇక్కడ మొత్తం మీద సిచ్యువేషన్.
నూట పదకొండు జీవో పరిధిలో ఎనిమిదేళ్ల క్రితమే పన్నెండు వేలకు పైగా అక్రమ నిర్మాణాల్ని గుర్తించింది సర్కార్. కానీ వాటిపై చర్యలు మాత్రం శూన్యం. పరిస్థితి ఇలాగే కొనసాగితే గండిపేట మరో హుస్సేన్ సాగర్లా మారుతుందన్న ఆందోళనలు వినిపిస్తున్నాయి. మరి హైడ్రా బుల్డోజర్లు నిర్మాణాలపై యాక్షన్కు దిగుతాయా? చూడాలి.
పది కిలోమీటర్ల రేడియస్లో ఈ జంట జలాశయాల పరిధిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టకూడదు. ఇవన్నీ కూడా కొన్ని ప్రొహిబిటెడ్ ఏరియా కింద సూచిస్తూ స్పష్టమైన ఆదేశాల కింద స్పష్టంగా చట్టం చెప్తుంది త్రిబుల్ వన్ జీవో ప్రకారం. కానీ ఆ త్రిబుల్ వన్ జీవోను కళ్ళ ముందు ఉల్లంఘించి మొత్తం కూడా ఈ వాటర్, మురుగు వాటర్ అంతా కూడా జంట జలాశయాల్లో వచ్చి చేరుతుండడం కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇదే నిదర్శనం. కెమెరా పర్సన్ రంగాతో లక్ష్మీకాంత్, TV nine, హైదరాబాద్.